ప్రజలందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు ప్రెస్ ఏమనగా ఇరవై నాలుగో తారీఖు బుధవారము ఎనిమిదిన్నరకి గుండుబాయి దగ్గర నుండి రంగమహల్ వీధిలో జిలానీ సర్కిల్ దగ్గర, అక్కడ నుండి పెట్రోల్ బంకు టమాటా మార్కెట్ నుండి మన సరస్వతి కేఫ్ అట్లే పద్మశ్రీ దగ్గర వరకు వచ్చి అట్లే ఆర్డీఓ ఆఫీస్కి నామినేషన్ కార్యక్రమం ముగించాలని చెప్పని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తెలిసినాం. భగవంతుడి దయో మీ అందరిలో కాంగ్రెస్ అనే ఒక ఆ ఒక ప్రాణంతో బతుకుండింది. లక్షలాది మంది కాంగ్రెస్ అంటే పడిచచ్చే వాళ్ళందరూ కూడా ఈరోజు షర్మిలమ్మ సభని ఏ విధంగా అయితే గత ఇరవై సంవత్సరాల్లో ఏ టీడీపీ కానీ ఏ వైఎస్ఆర్సీపీ కానీ ఎవ్వరూ పెట్టలేనటువంటి గొప్ప సభని ఇరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పెట్టడం జరిగింది. ఇది మా జీవితంలో మర్చిపోలేము. palamaneru నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ ముందర పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. ఈసారి నామినేషన్ కార్యక్రమాన్ని చాలా గొప్పగా బలంగా చేయాలనుకున్నాం. అందరికీ ఊరూరా ఇంటిమేషన్ ఇస్తా ఉన్నాం. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ palamaneru ప్రజలందరూ ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ, ఇది నా నామినేషన్ కాదు, రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఇన్ని ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉంటారో మీ అందరి నామినేషన్ ఇది, మీ అందరి కార్యక్రమం ఇది, మనందరి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ విచ్చేసి గుండుబావి దగ్గరికి బుధవారం రోజు ఎనిమిదిన్నరకి మన palamaneru నియోజకవర్గ ప్రజలందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా చాలా సంతోషం వేస్తా ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో చాలా దగ్గరలు తిరుగుతూ ఉన్నాను. ఒక్క ఊరు వదలట్లేదు, ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నాను. ఈరోజు ఐదు సంవత్సరాల నుండి ఒక ఎమ్మెల్యే, ఇంకొక ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే, వీళ్ళు ఏ గ్రామం తిరిగినారో లేదో తెలియదు కానీ ప్రతి గ్రామాన్ని ప్రతి మనిషితోన ఈ రోజు వచ్చేసి నేను తిరుగుతూ ఉన్నాను. వాళ్ళందరి కష్టాలని అడిగి తెలుసుకుంటా ఉన్నాను. ఆ కష్టాలన్నీ ఏమిటంటే ఓన్లీ నీళ్ళు లేవు, డ్రైనేజీ లేదు, నాకు రోడ్లు లేవు, మాకు మరుగుదొడ్లు లేవు, మాకు కనీస సౌకర్యాలు లేవు బాబు అని చెప్పని అందరూ కొట్టుకునే వైనం జరుగుతూ ఉంది. టీడీపీ పొండాకులన్నీ రాలిపోయి తప్పకుండా కాంగ్రెస్ అనే చిగురు చిగురిస్తుందని చెప్పి ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఒక వృక్షం అన్నాక ఎంత ఘటాను ఘటమైన ఆకులున్నా ఆకులు రాలల్లా, కొత్త చిగురు చిగురించాలా. ఈరోజు అందరిలో ఆ స్పందన మొదలైపోయింది. palamaneru పట్టణ ప్రజలందరికీ ఈ ఆజన్మాంతం నేను రుణం తీర్చుకున్నా తక్కువే, ఒక రూపాయి లంచం ముట్టకుండా పనిచేసుకుంటాను, తప్పకుండా నీతి నిజాయితీతో పనిచేసుకుంటాను. ఏదైతే palamaneru పెద్ద చెరువు అభివృద్ధి అని చెప్పినానో పన్నెండు ఏదైతే నేను వచ్చేసిందన palamaneru డెవలప్మెంట్ గురించి నేను ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసినానో ఆ మేనిఫెస్టోని నేను తప్పకుండా నిర్వర్తించుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉంటాను. ఈ రోజు ఇక్కడ నేను అంటే ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మంది కలిపితే ఈ నల్లగొట్లపల్లి శివశంకర్, ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మందికి ప్రతీక ఈ బిడ్డ.
ఈ రైతు బిడ్డ, మీ అందరి బిడ్డ. ఇది నిజాయితీతో కూడుకున్న మాటలు, ఇవి మాటలు కాదు, శిలా శాసనాలు. డాక్టర్ కొత్తూరు ఎమ్మెల్యే మంజునాథ్ గారు మా మామ అని చెప్పుకునే దానికంటే కూడా ఆయన్ని ఒక గురువు అని చెప్పుకోవచ్చు, అందరినీ అభిమానించినట్లుగా ఒక అభిమాని నేను చెప్పుకోవచ్చు. ఆ అన్నగారి ఆశీర్వాదంతో ఈ రోజు ఇంత దూరం వరకు వచ్చిన మా షర్మిలక్క ఆ తల్లి ఆశీర్వాదం ఇచ్చిన దానికి ఈ రోజు వీళ్ళిద్దరిని ఇంకా ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. పలమనేరులో ఎంత గొప్ప ఆ లీడర్షిప్ ఉన్నది అనేది నాకు మొన్న తెలిసి వచ్చింది. కాబట్టి ఇక్కడున్న ప్రతి నాయకులు తెల్లవారు నుండి సాయంకాలం వరకు కష్టపడి వచ్చిన వాళ్ళు ఇక్కడంతా. తప్పకుండా ప్రజలందరూ దయచేసి నాయకులందరూ అందరిలోనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంత బలం బలమైన కేడరు ఎక్కడా లేదు. ఏదో ఆ నాయకుడు వచ్చి ఈ పార్టీలో చేరినాడు, ఈ నాయకుడు వచ్చి ఆ పార్టీలో చేరినాడు అంటే అయ్యో ఒక నలభై లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఆఫర్ ఇస్తే నూరు నాయకులు కావాలన్నా కానీ ఇప్పుడు ఈ పార్టీలో చేరతారు. అందరూ బడా నాయకులు ఎవరెవరైతే ఈ పార్టీ ఆ పార్టీ నన్ను పిలిచారు కొంతమంది నాయకులు, అయ్యో నువ్వు ఈ రోజు వస్తే ఓకే, లేకపోతే రేపు వైఎస్ఆర్సీపీ బా జాయిన్ అయిపోతారు. నేను పోలా. ఈ రోజు నువ్వు వస్తే నీ దగ్గర అన్న మాట్లాడతాడు, నువ్వు రాకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడబ్బా. అరే ఒక రెండు నిమిషాలు లేట్ అయిపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయే నాయకుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోనీ బా. అలాంటి నాయకులు మనకొద్దు. ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ అని చెప్పి ఉండి జీవితాంతకాలము కాంగ్రెస్ కండువాలను నమ్ముకొని ఉండే వ్యక్తి ఒక్కరు చాలు. అందరూ మహిళలు ఆలోచన చేయండి. నేను బిడ్డలాగా నేను పనిచేసుకుంటాను, ఒక తమ్ముడులాగా పనిచేసుకుంటాను, ఒక అన్న చెల్లెలకి ఒక అన్నదమ్ముడైతాను, తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకొని చూపిస్తాను. రెండు వేల ఐదు వందల కోట్లు వీళ్ళు ఏం చేసినారో తెలీదు. ఈ రెండు వేల ఐదు వందల కోట్లు తప్పకుండా palamaneru ప్రతి ఇంటి అభివృద్ధికి నేను పాటుపడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగొట్లపల్లి శివశంకర్. అందరూ కాసుకొని ఉండండి రెడీగా. నాయకులు ఇక్కడ ఎవరో నాయకులు రాలేదు అట్లా అనుకోవద్దండి. సమయం వస్తే అట్లా కాంగ్రెస్ పార్టీ మొత్తం బ్యాలెన్స్ బాక్స్ గుద్దేళ్ళ మనం అందరూ. తప్పకుండా ఈసారి ఈ ప్రపంచానికి కాంగ్రెస్ పార్టీ ఒక దమ్మేమి అనేది అందరికీ చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.